బాండ్ పేపర్లు తమ్ లక్కన్ దేమెలే. మన ప్రభుత్వంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు పెట్టినా తడిసిన, రంగు పోయిన, మొలకలొచ్చిన రైతులకు మన బిడ్డలు కాబట్టి ప్రభుత్వానికి 5,000 కోట్లు నష్టం వచ్చినా కొన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం రజన जो साळ पचाच, साळ पचा जना पाणी पडच, जो पाणी पडच जना भिंजा మొలకలావ, जो साळेन నాణ్యత रेनी तोय तेलंगाना राष्ट्रमे वाळ छ, वो साळेन कुवेन एगुमतुल करणु उद्देश्य 5,000 కోట్లు, 5,000 కోట్ల నష్టం आवते वो साळन ప్రతిదీ ప్రతి గింజ లీదే कच। కాంగ్రెస్ వాళ్ళేమో ప్రజల్ని బోల్తా కొట్టించేందుకు క్వింటాకు 500 బోనస్ ఇస్తామని చెప్పారు. जो కాంగ్రెసేన ప్రభుత్వం एक క్వింటాన్ 500 బోనస్ దాంచా కనన ఎన్నికల హామీ मा के जोकन भी दिटे छ आपण। जो దానికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన, మా కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి కాదానికి దానికి తులం బంగారం కలిపి ఇస్తామని అన్నారు. కళ్యాణ లక్ష్మి ద జోకొన్ 1,00,000 రూపాయలు कोनी तो कांग्रेस वाळा 1 తులం బంగారం దా కన్ के छ। पच బంగారం 1 తులం సోను तमेन आरीच को आरी कोनती को देखो तम। ఇది ఎవరికైనా వచ్చిందా? ఇలా 420 హామీలపై పెద్ద పెద్ద పుస్తకాలు పంచారు. సిగ్గు లేకుండా బాండ్ పేపర్లు రాసిచ్చారు. ఇవన్నీ ఇలా ఎలా ఇస్తారని అడిగితే చేసి చూపిస్తామన్నారు. మరి అవన్నీ ఇచ్చారా? అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని చేయలేదు. ఈలోపు ఎంపీ ఎన్నికలు వచ్చాయి. నాకు కాలు విరిగినా జనంలోకి బయలుదేరాను. దీంతో తెలంగాణలో ఎందరు దేవుళ్ళుంటే అందరి మీద ఒట్లు పెట్టారు. ఎన్నో మాటలు చెప్పి మోసం చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి వాళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకునే స్థాయికి తెచ్చారు. ఈ ఉచిత బస్సు మాకు అవసరం లేదని ఆడబిడ్డలు అంటున్నారు. जो ఉచిత బస్సు हमेन अवसरम छेनी, उचित बस्सु हमेन जुट्टु जुट्टु झल्लान मारले छ कनन, मारलेरे छ कन आडबिड्डल केरी छ। जो तम कतरा वरकु केरो छो, 1 తులం బంగారం दांचा कनन के, ఎన్నికల హామీన एक पर एक, हम एक दांचा कतो वो दी दांचा कन के, कत्त जता तेलंगाना राष्ट्रमे प्रति ఒక్క దేవుళ్ళ पर ओట్లు घाले, बांड पेपर लक्कन दिने, पच वो आजन హామీలు कतरा वरकु నెరవేర్చేసుకో ఏకతో तम ఆలోచన करो कनन మాజీ సీఎం కేసీఆర్ के कालन। बीजेपीలతో, సారీ, జేసీబీలతో పేదల ఇళ్ళు కూలగొట్టిస్తున్నారు కొంచెం. మేం జేసీబీలు పెట్టి చెరువులో పూడిక తీస్తే కాంగ్రెస్ పార్టీ హైడ్రా అంటూ పేదల ఇళ్ళు కూలగొడుతున్నారు. కేసీఆర్ బాగా ఇచ్చిన కరెంటు కాంగ్రెస్ ఎందుకు ఇవ్వలేకపోతుంది? हम जेसीबी घालन చెరువులేమా మిషన్ కాకతీయ రూపేమా చెరువులేమా పూడిక కాడే. हम పూడిక కాడే तो కాంగ్రెస్ ప్రభుత్వం ओ जेसीबीती హైడ్రా కదొక నామేతి ప్రతి ఒక్క పేదల ఇల్లును ఫోడేస. కత్త కత్త జాన్ ఫోడేచకో तमे कब्दा देखो कन केरो छ। हम दिने हमार ప్రభుత్వం 24 గంటలు కరెంట్ दिने। अब तम कसन देर वेरी कोनी तमार भूता, तम कसन देरे कोनी।
మంచినీళ్లు ఎందుకు బంద్ అయ్యాయి? భూముల ధరలు ఎందుకు పడిపోయాయి? ప్రభుత్వం ఆదాయం కోసం అత్యవసరమైతే ప్రజలకు ఉపయోగం లేని భూములు అమ్మవచ్చు. కానీ ఏది అమ్మాలో అది అమ్మకూడదో తెలివితేటలు కాంగ్రెస్ వాళ్ళకు. ఇప్పుడు హెచ్సియు భూములు అమ్ముతున్నారు. రేపు ఓయూలో విలువైన భూములు వాటిని అమ్మేస్తారా? కుణస్ వేచును, కాయి కత్త జాన్ వేచును, కుణస్ లేవను కజోకోనే ప్రభుత్వం కాయన కడ్రీచక. హెచ్సియు భూములు కసన్ వేచును, సవార ఓయూ భూములను కూడా ఏచచ్చక కన్ ప్రశ్నించరచ. రాష్ట్రానికి ఏ బీమారి వచ్చింది? కాంగ్రెస్ను నమ్మిన ప్రజలు బోల్తా పడ్డారు. ప్రభుత్వంలో ఉన్న నాయకులు నోరు తెరిచి అబద్ధాలు చెప్తున్నారు. భరాసా కేసీఆర్ మీద నిందలు వేస్తున్నారు. మంచిగా ఉన్న తెలంగాణను ఆగం చేశారు. ఆర్థిక పరిస్థితిని దెబ్బతీశారు. ప్రతి చెడు విషయాన్ని కేసీఆర్ కారణమని అబద్ధాలు చెబుతున్నారు. మనల్ని ఎవరు నమ్మట్లేదని, అప్పులు పుట్టడం లేదని దివాలా మాటలు మాట్లాడుతున్నారు. ఎన్నో అద్భుతాలు సాధించుకున్న తెలంగాణ ఇవాళ ఏ బీమారి వచ్చింది? తెలంగాణ శాసనసభకు ఎందుకు రారని ప్రశ్నించే వారికి చెబుతున్న, అసెంబ్లీలో మా పార్టీ నాయకులు ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం సమాధానం చెప్పే దిక్కు లేదు. అలాంటప్పుడు వాళ్లకు నేను కావాలా? जो మాజీ సీఎం కేసీఆర్ म वेताणी అసెంబ్లీన్ मा आरो कोनी कनन तम से कांग्रेस ప్రభుత్వం छ जकोन एमएलएలు, ఎంపీలు से मन प्रश्निंचरे छो। हाउजे मा छ जकोन, असेंबली मा छ जकोन का हमार बीआरएस पार्टीरो नायकुलु घालरे जकोन प्रश्नलेन तम समाधानम देरे कोनी। तम देरे कोनी जकोन समाधानमेन म कूकरन आजी तमेन आन तमार सारू म आऊं का? तम समाधानम दो फर्स्ट कनन कालन చాలా క్లియర్ గా कोचा। जो जरगी जकोन सभा मा तम तमार तमार कजोकोन क्वेश्चन आंसर तम देर वेनी लपणन अजी तमेन म रेवणो कन भी कालन राज गट्टिगा कोचा। తెలంగాణపై భాజపా కక్ష కచ్చ। తెలంగాణపై భాజపా కక్ష కట్టింది. తల్లిని చంపి బిడ్డను తీశారంటూ ప్రధాని నరేంద్ర మోదీ పదే పదే అంటున్నారు. కేంద్రంలోని భాజపా తెలంగాణ అభిప్రాయంలోని ఏడు మండలాలు ఆంధ్రాలో కలిపింది. పీలేరును కూడా అప్పగించింది. దేశవ్యాప్తంగా కొత్త వైద్యశాలలు, వైద్య కళాశాలలు ఇచ్చి తెలంగాణకు మొండి చేయి చూపింది కదా. जो తెలంగాణ मा बीजेपीदी కక్షపూర్వకంగా కర్రీచ కచ్చ। जो తెలంగాణ मा తెలంగాణ కక్ష घालेदिని తల్లిని చంపి బిడ్డను తీశారంటూ ప్రధాని నరేంద్ర మోదీ పదే పదే అంటున్నారు కోచ। जो తెలంగాణ मा कतरा मेडिकल कॉलेज घालरे छो, ఏడు మండలాలే ఆంధ్ర मा भेळ दिने छो कन भी कालन केरो छ। మా వాళ్ళపై కేసులు ఎందుకు పెడుతున్నారు? పోలీసులు మీ డైరీలో రాసి పెట్టుకోండి, మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే. కాంగ్రెస్ సర్కారు వైఫల్యాలు సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు వివరిస్తూ భరాసా నేషనల్ మీడియా వారియర్స్పై ఎందుకు కేసులు పెడుతున్నారు? తమ్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉందరుంప్ర తమ్ కాంయి కరన్ కేసు घालरे छो कन भी कालन राज గట్టిగా కోచ। పోగొట్టుకున్న ఆవజకోన్ ప్రభుత్వం హమారా ప్రభుత్వం छ, तम तमार डायरी मा लक्कन रकाड़लो, तमार ड्यूटी तम సక్రమంగా కర్ను కన్ भी कालन పోలీసులేన్ కోచ।
పోగొట్టుకున్న చోటే వెతకాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో నెత్తిన శని పెట్టుకున్నట్లయింది, కానీ మేం పడగొట్టాం. రానున్న 3 ఏళ్లు అయినా సక్రమంగా పనిచేయకపోతే ఆ నాయకుల్ని, వీపుల్ని ప్రజలు పలగొడతారు. जो तेलंगाना राष्ट्रमेमा कांग्रेस पार्टीन हमा अत्रिकी उंदेन काई केसा काने काई करानी आवजोकोन 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలైనా वो మంచిగా उंदेर పథకాలు से अमल करलकेला जो आवजोकोन इलेक्शन भी उंदेना ओट घालेर अवकाशम रच प्रजलु। तम ఒకవేళ ये 3 సంవత్సరాల పరిపాలన నీ करतो प्रजలు तमेन होटो मारेर अवकाशम रच कन भी केरो छ। మావోయిస్టులతో చర్చలు జరపాలి. जो ఆపరేషన్ కరాక్ పేరుతో ప్రాణాలు తీస్తున్న బలగాలని చంపుకుంటూ పోవడం ప్రజాస్వామ్యమని పెంచుకోదు. ఆపరేషన్ కరాక్ను ఆపివేయాలని చర్చకు పిలవాలని మావోయిస్టులను కోరుతున్నారు. जो కర్రెగుట్ట ములుగు డిస్ట్రిక్ట్ मा छत्तीसगढ़ बॉर्डर मा जरगरी जोकन देखरे छा आपण। దాదాపు వారం రోజుల వత్త ఫైరింగ్ चालरे छ, दाड़े दी तीन आदमी मरजारे छ माओइस्टलु। उंदेन मारेर छेनी, उंदेन चर्चान बलावणो, हनु मारते जावा तो आपण जो शांति चर्चान, शांति कूकन वच, खच्चितंगा उंदेन बलान उंदेती वाते करन, उंदेती मीटिंग घालन, चर्चा करन, उंदे डिमांड्स काई छ।